నమస్తే.
నమస్తే అండి.
కస్టమర్స్కి మా షాప్ వచ్చేసి వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైజ్ ఎదురు, గుంటూరు, షాప్ నెంబర్ 107.
సాయి textiles.
Guntur Sai textile shop పేరు. జాయ్ ట్రెండ్స్ 1 lakh customers అయినందువల్ల అందరూ కూడా దీన్ని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ఈ వీడియోస్ చూసి లైక్ చేస్తూ ఉండండి. నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సాయి టెక్స్టైల్స్ నుంచి అండి. అండ్ మనమైతే చాలా వీడియోస్ వీరి దగ్గర నుంచి అయితే షేర్ చేసాము. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. షాప్ నెంబర్ 107, మనకి బి బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందండి. సో ఎక్కడ చూసినా అందమైన చీరలు, చీరలు, చీరలు. ఒక్క లుక్ అయితే వేసేయండి. బయట మనకి ఇలా ఇంట్రోలోనే ఇన్ని కనిపిస్తే లోపల కలెక్షన్ ఇంకెంత ఉంటుందో ఎక్స్పెక్ట్ అయితే చేయండి. అన్నీ కూడా మీకు షోరూమ్ టేస్ట్ అయితే ఉంటాయి. క్వాలిటీ హెవీ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి అంటే fabric quality, daily wear saris అయినా కూడా మంచి కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ వీడియో స్టార్టింగ్లో అయితే మాత్రం మంచి ఛాన్స్ కలెక్షన్ ఉంటుంది. అలానే వీడియో వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మీకు వచ్చేసరికి షోరూమ్ టేస్ట్లో ఉండే 1500, అలానే 1500 ప్లస్ ఉండే సారీస్ కూడా మీకు అన్నీ కూడా చాలా ప్రైస్ తగ్గించి మంచి ఆఫర్లు అయితే ఇచ్చారండి. అండ్ హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా ఫుల్ సెట్ కావాలంటే తీసుకోండి. వీడియోలో చెప్పేవన్నీ హోల్సేల్ ప్రైజెస్. లేదు, మేము ఫుల్ సెట్ తీసుకోలేము అంటే మీకు హాఫ్ సెట్ అయినా కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. ఇంకా సింగిల్ వాళ్ళకి డౌట్ వస్తుందా? సో మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నామండి. సింగిల్ సారీ ఎవరికైనా కావాలి అంటే నో డౌట్ చక్కగా కాల్ చేయండి. వీడియోలో మాత్రం రివీల్ చేసినవి హోల్సేల్ ప్రైజెస్. వాటిలో మీకు ఏ కలెక్షన్ సింగిల్గా కావాలన్నా మీకు నచ్చిన సారీ హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైస్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది, గమనించండి. నేను వీడియోలో ఏమేమి చూపిస్తున్నానో ఆ కలెక్షన్ అంతా నాకు ఫొటోస్ పెట్టేయాలనిపించింది, అందుకే అన్ని పిక్స్ మీకు షేర్ చేసేసాను. బ్యూటిఫుల్గా ఉంటుందండి వీడియో అయితే మాత్రం. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఇవాళ మన వీడియోలో first collection daily wear saris అక్క ఇవి.
షిఫాన్.
షిఫాన్ శారీస్ అయితే అంటారనమాట. దీంట్లో ఆఫర్ ఏంటి మనకి ఇవి వచ్చేసరికి?
1000కి 5 శారీస్. మీరు మీకు ఇలా సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు, లేకపోతే డిజైన్స్ ఉంటే ఇందులో డిజైన్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు.
1000కి 5 శారీస్ తీసుకోవాలి. ఓకే, వీటిలో ఆల్మోస్ట్ మనం డిజైన్స్ అయితే చూపిస్తాం అనమాట. వీటిలో మనం మినిమం 5 శారీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. మనం 5 శారీస్ తీసుకుంటే ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుందండి. సో మీకు ఏ డిజైన్లో ఎన్ని కలర్స్ వస్తాయి, ఏమేం కలర్స్ వస్తాయో ప్రతి డిజైన్ వాచ్ చేయండి. మన ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి లీఫీ డిజైన్ అనమాట. వీటిలో మనకి కలర్ కాంబినేషన్ మనకు వచ్చేసరికి వైలెట్ కలర్, అలానే మనకు వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి మెరూన్ కలర్, కాఫీ కలర్ అనమాట. సెకండ్ డిజైన్లో వచ్చేసరికి బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి grey and brick colour shade and రత్నావళి బ్లూ కలర్ అయితే వస్తుంది. సో మనకి ఈ 2 డిజైన్స్ అనమాట. ఒక శారీ అనేది జస్ట్ నార్మల్గా పళ్ళు బ్లౌజ్ అనేది మీరు వాచ్ చేయొచ్చు. మనకి ఎనీ 5 శారీస్ కనుక తీసుకుంటే 1000 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మనకి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఓకే, ఈ డిజైన్లో మనకి ఈ 4 కలర్స్ అనమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాము. నెక్స్ట్ మరొక డిజైన్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి స్ప్రే ప్రింట్ డిజైన్ లాగైతే ఉందన్నమాట. వీటిలో కూడా మనకి సెల్ఫ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. అలానే మనకి పళ్ళు కూడా అదే ఉంటుంది అనమాట. వీటిలో 4 కలర్స్ మీరు వాచ్ చేయొచ్చు. మనకు వచ్చేసరికి violet colour combination, Rama green, pink and ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ అనమాట. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, వీటిలో డిజైన్స్ అయితే వాచ్ చేయండి. ఇంకా డిజైన్స్ అయితే వాచ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇలా అనమాట. మనకి బార్డర్ చూస్తున్నారు కదా, మనకి చీకు colour shade and elephant grey colour combination అనమాట. ఇవన్నీ కూడా మనం మినిమం 5 శారీస్ అనేవి కంపల్సరీగా పర్చేస్ చేయాలండి. మీకు 1000 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనకి నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి లైట్ యాష్ కలర్ అయితే వస్తుంది అనమాట. వీటిలో 4 కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మెజెంతా కలర్, అంటే మనకి నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అయితే ఇచ్చారు. అండ్ వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మనకి ప్యూర్ ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది. చిఫాన్ శారీస్ చాలా బాగున్నాయి. And next combination and wine colour, అలానే మనకి డార్క్ బ్లూ అండ్ మనకి కాఫీ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి light colour pattern, sari with blouse అండి. చాలా బాగుంటాయి శారీ విత్ బ్లౌజ్. మీకు బ్రాండ్ కూడా మీరు గమనించవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ వీటిలో లైట్ కలర్స్లో 4 కలర్స్ అండి. చాలా బాగుంది. కనకాంబరం కలర్, లైట్ సీ బ్లూ అండ్ మనకి పర్పుల్ షేడ్. ఇందులో వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. సో నైస్ అండి, చాలా బాగుంది. Guntur Vaishnavi complex, shop number 107 అండి, సాయి టెక్స్టైల్స్. చాలా గ్యాప్ అయితే వచ్చిందనమాట. But daily wear collection offer ప్రైస్లో అయితే మీకు వీడియో అనేది షూట్ చేయడం జరుగుతుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, అలానే పళ్ళు వస్తుంది. ప్యూర్ బ్రాండెడ్ కంపెనీ అయితే చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ మరొక కాంబినేషన్ అండి. మనకి రెడ్ కలర్ మీద మొత్తం కూడా లీఫీ డిజైన్, అంటే మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. సెల్ఫ్ అండి, అన్ని కూడా మనకి పళ్ళు, బ్లౌజ్, బార్డర్ అంతా కూడా సెల్ఫ్లోనే ఉంటుంది అనమాట. మనకి dark red colour and pink colour shade, అలానే మనకి ఆరెంజ్ కలర్ అండ్ ఎల్లో అయితే వస్తుంది. సో కలర్స్ అన్ని కూడా మనకు వచ్చేసరికి డార్క్ కలర్స్, వీటిలో డార్క్ ఉన్నాయి, అలానే మనకి లైట్ ఉన్నాయి అనమాట. మినిమం 5 శారీస్ పక్కా అండి. మినిమం 5 శారీస్ అనేది పక్కాగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక 50 శారీస్ అయితే చూపిస్తున్నాము. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి డైలీ వేర్ చీరలు తక్కువ ప్రైస్లో కావాలంటే ఈ కలెక్షన్ అనేది మీరు కలుపుకోవచ్చు. ఇవే పెట్టుబడి చీరలు అండి. అండ్ లైట్ వెయిట్లో అయితే ఉంటాయన్నమాట. వీటిలో కలర్ చార్ట్. సో ప్రతి డిజైన్కి 4 కలర్స్ అనేవి పక్కా. సో నెక్స్ట్ సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. సో చాలా మంది డిమాండ్ చేస్తూ ఉంటారు. సన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ చూడండి, ప్రతి డిజైన్కి 4 కలర్స్ పక్కగా ఉంటాయన్నమాట. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మీకు చూపిస్తున్నాము. రమా గ్రీన్, పింక్, అలానే మనకి coffee colour and reddish colour అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వావ్, లీఫీ ప్యాటర్న్ ఇవేనండి మనకి డైలీ వేర్ యూస్కి కానీ మనం డైలీ యూస్ చేసుకోవడానికి, క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి శారీస్. అండ్ మినిమం 1000 రూపీస్, అంటే మనకి ఫైవ్ శారీస్ పర్చేస్ చేస్తే ఓన్లీ 1000 రూపీస్ పడుతుందండి. 1000 రూపాయలే పడుతుంది అనమాట. 1000కి మీకు ఫైవ్ శారీస్ అనేవి వస్తాయి. చాలా బాగున్నాయి. బ్లాక్ కలర్, అలానే మనకి కాఫీ కలర్, అలానే మనకి వైలెట్ కలర్ షేడ్. ఇది వచ్చేసరికి మనకి డార్క్ రమా గ్రీను. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. ప్రతి దానికి కూడా ఇలా క్యాటలాగ్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు, అంటే ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా బెనిఫిట్ అండి. అలానే పెట్టుబడి చీరలు కూడా ఇలాంటి శారీస్ అనేవి చూస్ చేసుకోవచ్చు. మనకి క్వాలిటీ వస్తుంది. ఇలా కవర్ ప్యాకింగ్ కూడా ఉంటుందన్నమాట. సాయి టెక్స్టైల్స్, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 107 అండి. ఇవన్నీ కూడా కవర్ ప్యాకింగే. Number of designs, number of colours అయితే ఉంటాయన్నమాట. ప్రతి డిజైన్లో ఫోర్ కలర్స్ అనేవి పక్కా అండి. సో డిజైనే కదండి, సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు.
సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు, ఇలా విడిగా
విడిగా లేదు, అందులో ఒక టూ, ఇందులో ఒక టూ, అలా అయినా కూడా మీకు సెలక్షన్ చేసుకోవచ్చు అనమాట.
తీసుకో.
ఫైవ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. సో సింగిల్ పర్పస్ అయితే అసలు లేదు. మినిమం ఫైవ్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయాలి. ఇవన్నీ కూడా అవే కాంబినేషన్, అవే శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ మరొక డిజైన్ అండి.
ఫాయిల్.
ఇది వచ్చేసరికి మనకి టిష్యూ శారీ అయితే వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా జెరీ లైన్స్ అయితే ఉంటుంది. దాని మీద మనకి ఫాయిల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూపించే ఏంటంటే మనకి ప్రతి డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయి అక్క? కలర్స్?
కలర్స్ వస్తాయి.
సిక్స్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఇలా బటర్ఫ్లై డిజైన్ చూసాము, వీటిలో సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇలా మనం లీఫీ డిజైన్ చూసాము, వీటిలో కూడా సిక్స్ కలర్స్. అలా ప్రతి డిజైన్కి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మీకు ఏమేమి డిజైన్స్ ఉన్నాయో మీకైతే చూపించడం జరుగుతుంది. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది దీనికి.
Sari with blouse.
Okay, ఈ కింద కలర్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, మీకు డార్క్ కలర్ అయితే ఉంటుంది. పైన అంతా కూడా మనకి కల్నేత షేడ్ లో మంచి జెరీ లైన్స్ వచ్చి శారీ మొత్తం కూడా దాని మీద ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు వచ్చింది.
Blouse.
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే అక్క.
Complete washable.
Complete washable, okay. ఇప్పుడు సిక్స్ కలర్స్ అని చెప్పాం కదా, సిక్స్ కలర్స్ కూడా ఇలా డార్కే వస్తాయా?
డార్క్ మ్యాచింగ్.
ఇలా డార్క్ మ్యాచింగ్, ఇలానే మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఇలా గ్రీన్, ఆరెంజ్, బ్లూ ఇలా వస్తుంది. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
400 పడుతుంది.
400 rupees price. Saree with blouse 400 rupees పడుతుంది.
చేసుకునే వాళ్ళకి.
ఓకే, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట. సో సింగిల్ పర్పస్ అయితే లేదండి. హోల్సేల్గా తీసుకునే ప్రైస్ మీకు మెన్షన్ చేస్తున్నాము. కేవలం 400 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే చూపిస్తున్నాము. అండ్ శారీ మొత్తం కూడా ఇలా మనకి సిల్వర్ జెరీ లైన్స్ అయితే వస్తుంది. అండ్ మల్టీ కలర్లో మనకి బాల్స్ అయితే ఇచ్చేసారనమాట. కింద లైట్గా మనకి ఏ కలర్ అయితే పైపైన లాగా వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అనేది చూస్ చేశారు. అండ్ మనకి శారీ మొత్తం కూడా మీకు ఇలానే రన్ అయిపోతూ ఉంటుంది. మనకి టజిల్స్ కూడా సేమ్ అవే కలర్లో అయితే ఉంటాయన్నమాట. ఒక్కసారి మీరు బ్లౌజ్ కూడా గమనించండి. మనకి బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా సీక్వెన్స్ వర్క్ అండ్ ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి.
Georgette cloth.
జార్జెట్ మీద వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి వీటిల్లో?
8 కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము. 8 కలర్స్ కూడాను. ఇది రామా గ్రీన్ అయితే వచ్చిందండి ఫస్ట్ కలర్ కాంబినేషన్. సెకండ్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది.
Orange,
అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి parrot green colour. And fifth one వచ్చేసరికి పింక్ షేడ్.
baby
అండ్ సిక్స్త్ మనకి grey colour combination. And seventh one వచ్చేసరికి మనకి లైట్ కనకాంబరం కలర్ అయితే వచ్చింది. అండ్ ఎయిత్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అనమాట. సో మొత్తం కూడా 8 కలర్స్ కూడా మీరు ఒక్కసారి లాంగ్ లుకింగ్ అయితే చూసేయండి. ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
400.
400 రూపీస్ పడుతుందా? ఓకే, సెట్ టు సెట్ అండి. అంటే ఇప్పుడు మనకి సెట్కి 8 కలర్స్ అయితే వచ్చాయి. ఇలా సెట్ టు సెట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 400 రూపీస్ పడుతుంది అనమాట.
రీసేల్స్ చేసుకునే వాళ్ళకి ఇలా ఇప్పుడు 8 కలర్స్ ఉన్నాయి కదా, ఇందులో 4 ఇమన్నా ఇస్తాం.
అవును, ఇస్తారా అలా హోల్సేల్గా తీసుకునే వాళ్ళు? మేము హోల్సేల్గా తీసుకుంటాము, మాకు ఇలా 4 కలర్స్ చాలన్నా కూడా.
అంటే ఐటమ్ కలవాలి కదా వాళ్ళకి.
అవునవును. సో సింపుల్గా మీకు ఐటమ్ అనేది కూడా కలవాలి కాబట్టి 4 కలర్ ఛాన్స్ కూడా అయితే ఉందన్నమాట. ప్రైస్ మాత్రం మీకు 400 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో మనకి ఎంతగానో డిమాండ్ ఉన్న ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ప్రెసెంట్ మనం ఎక్కడ చూసినా, ఎక్కడ వాట్సాప్ చూసినా ఏదైనా ఫోటో షేర్ అవుతుందంటే ఇలాంటి శారీసే షేర్ చేస్తున్నారు. ఇంకా ఇలాంటివి కాదు, సేమ్ ఇవే శారీస్ అండి. అంత డిమాండ్, అంత ట్రెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 3D colour combination అయితే వస్తుంది శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ మనకి శారీ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. అంతా కూడా మీనాకారి స్టైల్లో మనకి ఇలా వర్క్ అయితే వస్తుందన్నమాట. వీటిలో మనకి 7 కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. 7 కలర్స్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. కిందంతా కూడా మంచిగా మనకి ఇలా జిగ్జాగ్ స్టైల్ అయితే ఉంటుంది శారీ మొత్తం కూడాను. అండ్ కేటలాగ్ పిక్ అనేది మీరు ఒకసారి గమనించవచ్చు. మనకి పళ్ళు, అలానే మనకి శారీ, మనకి బ్లౌజ్ ఎలా ఉంటుందో కూడా మనకి శారీ మొత్తం కూడా ఇలా రన్ అయితే అయిపోతుందండి. ప్రైస్ ఎలా పడుతుంది అక్క దీని ప్రైస్?
450.
450, 450 రూపాయలండి. మనకి క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ శారీ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే క్వాంటిటీతో మనకి సేమ్ జార్జెట్ మీద మంచి వర్క్ అయితే ఇస్తారనమాట. మనకి బ్లౌజ్ అనేది కుట్టించుకున్న అంతా కూడా చాలా బాగుంటుందండి. మొత్తం పైన కూడా ఇలా మనకి సీక్వెన్స్ స్టైల్ అయితే వస్తుంది. ప్రైస్ 450 రూపీసా? 7 కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు మినిమంలో మినిమము ఒక 4 శారీస్ అలా అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. Don't miss it. Next మరొక డిజైన్ అండి, షైనింగ్ షిఫాన్ శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి శారీ అంతా కూడా సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ప్రతి శారీ కూడా మనకి బ్లౌజ్ ఏంటంటే మనకి వైట్ కలర్లో అయితే ఉంటుంది. ఈ బ్లౌజ్ ఏ క్వాలిటీ అక్క ఇది వచ్చేసరికి? బ్లౌజ్ క్వాంటిటీ కాటన్ పట్టు అయితే వస్తుందన్నమాట. దాని మీద అంతా కూడా మనకి థ్రెడ్ లైన్ అయితే వస్తుంది. మీరు జూమ్ చేసి కూడా చూడొచ్చు, మంచిగా అయితే బాగుంటుందండి. దీనికి శారీ అంతా కూడా మనకి సేమ్, ఇంకా శారీ ఒకటే కలర్లో అయితే ఉంటుంది. అంతా కూడా మనకి విస్కస్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్, విస్కస్ లైన్స్ అయితే వస్తుంది. అండ్ టజిల్స్ కూడా అయితే ఇచ్చేసారు. మంచిగా మనకి జిగ్జాగ్ టజిల్స్ లాగా అయితే ఇచ్చారనమాట. వీటిలో కలర్స్ వచ్చేసరికి 4 కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ మాత్రం చాలా క్వాలిటీ ఉందండి. అండ్ శారీతో పాటు మనకి బ్లౌజ్ అయితే ఇంకా హెవీ క్వాలిటీ అయితే వచ్చిందనమాట. మీకు ఏంటంటే మనకి శారీ అనేది డైలీ అంటే రోజు మొత్తం కూడా మీరు క్యారీ చేయొచ్చు. వీటిలో మొత్తం కూడా 6 కలర్స్ అనమాట. సీ బ్లూ కలరు, అలానే మనకి కనకాంబరం, అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో అండ్ మనకి రామా గ్రీన్ షేడ్ అండ్ మనకి డార్క్ గ్రే కలర్ అయితే వస్తుంది. అండ్ మనకి పింక్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట.
ఇది క్యాటలాగ్ పీస్. మనకి ప్రైస్ ఎలా పడుతుంది?
450 పడుతుంది.
450 రూపాయలు పడుతుంది. Same as it is 5 star saris అండి. సో వీటిని 5 స్టార్ శారీస్ అని కూడా అంటారనమాట. మనకి ప్రైస్ వచ్చేటప్పటికి 450 రూపీస్ అయితే పడుతుంది. 6 colour chart. మరొక బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ శారీ అండి. ఇదేంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. మనకి టజిల్స్ వచ్చేసరికి ఇలా మనకి సింపుల్గా ఇలా యాక్సెసరీస్ లాగా టజిల్స్ అయితే వస్తాయన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా మనకి లైట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. దీనికి వర్క్ బ్లౌజ్ ఏంటంటే మనకి డార్క్ కలర్లో అయితే చూస్ చేసుకున్నారు. కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. అంతా కూడా స్టోన్స్ వర్క్, అంటే మనకి బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో స్టోన్ వర్క్ కూడా ఉంటుందన్నమాట. వీటిలో మనకి 6 కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. 6 కలర్స్ కూడా మీరు ఒకసారి అయితే చూసేయచ్చు. అండ్ పింక్కి మనకి మెజెంతా కలర్ అయితే వస్తుంది. పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్. అండ్ ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్కి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ ఎల్లో కలర్ అంటారు కదా, సేమ్ అదే కలర్ కాంబినేషన్కి బ్రౌన్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మనకి లైట్ కాజు కలర్ షేడ్కి మెరూన్ అయితే వస్తుంది అనమాట. సీ బ్లూకి డార్క్ నెమలి పింఛం బ్లూ అయితే వస్తుంది. ఇది మనకి క్యాట్లాగ్ పీస్ అండి. ఇలా అయితే ఉంటుంది అనమాట క్యాట్లాగ్ పీస్. ప్రైస్ ఎంత పడుతుంది అక్క ఇది?
మామూలుగా అయితే 600 అలా ఉంటుందిరా ఇది విడిగా. మనకి హోల్సేల్ ప్రైస్ కాబట్టి సెట్ వైజ్ రేటు 600, 500కి ఇస్తున్నాం.
500 అంటే మనకి బయట హోల్సేల్గానే మనకి సెట్ వైజ్గా తీసుకుంటే ప్రైస్ 600 ఉంటుందన్నమాట. బట్ మన సాయి టెక్స్టైల్స్లో ఏంటంటే మనకి సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి 500 రూపీసే పడుతుంది. వీటిలో మనకి ఏదైనా చూస్ ఉందా అక్క? 3 అయినా అలా తీసుకోవచ్చా? కాంటాక్ట్ అయితే అలా సెట్ మొత్తం కాదు, మాకు ఒక 3 శారీస్ చాలా అనుకుంటే షాప్ వాళ్ళు కాంటాక్ట్ ఇస్తే సరిపోతుంది అనమాట.
షాపు వాళ్ళని సంప్రదించమని చెప్పండి.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి మనకు వచ్చేసరికి జార్జెట్ శారీస్ అనమాట. సో బాగా ట్రెండ్ ఉన్న కలెక్షన్, ఇంకా ట్రెండ్ అవుతూనే ఉందండి మనకి జార్జెట్ శారీస్. ఏంటంటే ఇది కూడా మనకి సిల్వర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి డార్క్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉంటుందన్నమాట. దీనికి టజిల్స్ కూడా అయితే ఇచ్చేసారు. ఒక శారీ అనేది మీకు లాంగ్ లుకింగ్ గా కూడా చూపిస్తాము. వీటిలో ఏంటంటే మనకి 6 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి మనం చూపించే ప్రతి ఒక్క కలెక్షన్ కూడా క్యాట్లాగ్ పీసెస్ అండి. మనం క్యాట్లాగ్ కాబట్టి మనం ఏంటంటే శారీ అనేది కవర్ ప్యాకింగ్ తీసేసి క్యాట్లాగ్ లో నుంచి చూపించడం అయితే జరుగుతుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
చాలా హెవీ వర్క్ అండి. అంటే మంచి ఒక సెలబ్రేషన్ శారీ లాగైతే ఉంటుందన్నమాట.
అవును, పార్టీ వేర్గా ఉంటుంది.
శారీ మొత్తం కూడా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్. మొత్తం కూడా శారీకి స్టోన్స్ అయితే ఉంటుంది. ఈ Sari కనుక నైట్ మాత్రం మీరు కట్టుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి.
Complete washable.
ఏదైనా ఫంక్షన్స్లో మాత్రం ఈ స్టోన్స్ అనేవి మనకి మెరుస్తూ ఉంటాయి అన్నమాట చక్కగా. అది కూడా మనం సిల్వర్ మీద స్టోన్స్ ఇచ్చారు కాబట్టి ఇంకా బాగుంటుంది. చాలా బాగున్నాయి కలర్స్ అయితే ఒకసారి వాచ్ చేయండి. రత్నావళి బ్లూ, అలానే మనకు వచ్చేసరికి light pink colour, royal blue combination and Rama green, అలానే మనకు వచ్చేసరికి violet Colour, violet and మనకు వచ్చేసరికి dark magenta shade.
Violet blue.
So catalogue piece అనమాట. ప్రైస్
600. Set wise rate 600.
600 rupees పడుతుంది. Okay, so 6 colours అయితే అవైలబిలిటీ ఉందండి. 600 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కూడా మనకి సేమ్ జార్జెట్ శారీస్ అండి. దీనికి ఏంటంటే మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, సేమ్ సెల్ఫ్ కలర్లోనే వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుంది. దీనికి కూడా సేమ్ యాస్టిస్ టజిల్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం కూడా మనకి ఇలా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. దీని ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
600.
ఇది కూడా సేమ్ ప్రైస్ 600 రూపీస్ పడుతుంది. ప్రతి దానికి కూడా బ్లౌజ్ కలర్ కాంబినేషన్ అనేది సేమే ఉంటుందన్నమాట. కింద బార్డర్ కూడా ఇలా మందార పూల డిజైన్ అయితే వస్తుందండి. ఒకటే డిజైన్ ఒకటే కాంబినేషన్ అయితే ఉంటుంది. And cut work blouse and ఇదంతా కూడా మనకి సిల్వర్ జెరీ వర్క్ అండి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా సిల్వర్ జెరీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. సో ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ. అండ్ దీంట్లో కూడా మనకి 6 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైస్ కూడా సేమ్.
ఇందులోనే ఇంకొక డిజైన్ కావాలన్నా ఉంటది. ఇలా బుటీ డిజైన్ లో కూడా ఉంటది.
ఓకే,
ఈ బ్లౌజ్ వర్క్ లో 2 డిజైన్స్ అన్నమాట.
ఎలా ఈ బ్లౌజ్ వర్క్లోనే బుటీ design.
ఇదొక design, అదొక డిజైన్, 2 డిజైన్స్.
Okay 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 2 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో సేమ్ జార్జెట్ ఫ్యాబ్రికే ఉంటుంది అనమాట.
మీకు ఇలా కాదు బుటాల్లో కావాలి అనుకుంటే అలాగైనా ఇస్తాం.
అంటే మనకి బ్లౌజ్ లేకుండా జస్ట్ బుట్టా వస్తుందా? బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ తో
బ్లౌజ్ కూడా వస్తుంది. మనకి ఈ డిజైన్ కాకుండా బుట్టా డిజైన్ వస్తుంది. అంటే జార్జెట్లో ఫస్ట్లో ట్రెండింగ్ అయింది ఆ డిజైన్ మీరు అంటుంది.
అలా బుట్ట
ఓకే ఓకే, అది కూడా సేమ్ ప్రైజే పడుతుంది అప్పుడు?
ఇదే కాస్ట్.
ఇదే కాస్ట్ సేమ్ 600 రూపీసే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. అంటే 2 డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
ఇది శారీ అంతా మనకి అడ్డ లైన్స్ వచ్చింది కదా.
అవునవును.
ఇలా కాదు మనకి ఇందులో బుటీస్ స్టైల్లో కావాలి బ్లౌజ్ వర్క్లో అనుకుంటే అలా అయినా ఉంది.
Okay okay okay. Next design అండి మనకు వచ్చేసరికి డిజిటల్ జార్జెట్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి దాని మీద ఇలా థ్రెడ్ జెరీ లైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. దాని మీద అంతా కూడా సీక్వెన్స్ డిజైన్ వస్తుంది అనమాట. వీటిలో కూడా 6 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇలా మనకి ప్రతి కలర్ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్ అనేది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి క్యాటలాగ్ పీస్ అయితే చూపిస్తున్నాం. దీని క్యాటలాగ్ కూడా మీరు ఒకసారి గమనించవచ్చు.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్, స్మాల్ డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్.
ఓకే, అండ్ బ్లౌజ్ ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుందా? ఓకే ఓకే, చిన్న డిజైన్. ప్రతి బ్లౌజ్ కూడా అంతేనండి, స్మాల్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఎంత ప్రైస్ పడుతుంది అక్క ఇది?
650 పడుతుంది.
650 రూపీస్, 650 రూపాయల. Okay okay, sari with blouse 650 rupees. ఇలా మనకి క్యాట్లాగ్ బ్యాగ్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. దాంట్లో మనకి ఇలా 6 కలర్స్ అయితే ఉంటాయి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అండి. హెవీ హెవీ క్వాలిటీ, క్వాలిటీ మాత్రం వస్తుందండి. అంటే మనకి షోరూమ్స్లో 1500 రూపీస్
సేల్స్ చేసుకునే వాళ్ళకి ఇది 800 నుంచి 900 దాకా వెళ్తుంది.
వెళ్తుంది అనమాట. అంటే అవును, బిజినెస్ చేసుకునే వాళ్ళు అంత ప్రాఫిట్ పెట్టుకొని చేసుకోవచ్చు.
అవును,
అవును, షోరూమ్ కలెక్షన్ అండి, చాలా బాగుంది.
బాగుంది.
650 రూపీస్ మాత్రమే.
అవును,
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి క్యాటలాగ్ ఐటమే వస్తుంది అనమాట. మనకి విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసరికి ఇలా మనకు వచ్చేసరికి డిజిటల్లో మనకి ప్యారెట్ డిజైన్ అండ్ ఇలా మనకి కొమ్మ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. శారీ మీద కింద వచ్చేసరికి కలంకారీ జెరీ బార్డర్ టైప్ అయితే ఉంటుంది. మీకు ఒక్కసారి బ్యాక్ టర్న్ చేసి చూపిస్తాము. ఫినిషింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా మనకి 8 కలర్స్ అయితే వచ్చాయన్నమాట మనకి క్యాటలాగ్ పీస్లో. అన్ని కూడా డార్క్ కలర్స్ అండి. Magenta colour, black, Rama green, మనకి violet colour and dark మహారాణి పింక్, రాయల్ బ్లూ షేడ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్, నెమలి పింఛం బ్లూ, ఇలా మనకి 8 కలర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు 8 కలర్స్ కూడా మీరు క్యాటలాగ్లో లుక్ వేసేసేయండి. మనకి బ్లౌజు, పళ్ళు, శారీ ఎలా వస్తుందో.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి.
ఈ బార్డర్ కూడా బాగా ఎలిగెంట్ అవుతుంది కదా, చాలా బాగుంది.
బాగుంది.
ఎంత పడుతుంది ఇది ప్రైస్?
మామూలుగా బయట అయితే 900 అలా ఉందండి. మిగతా షాపుల్లో 850, 900 అలా అమ్ముతున్నారు.
ఓకే,
మనం మాత్రం రీసేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం 700కే ఇస్తున్నాం.
700 రూపీస్ క్యాటలాగ్ ఐటము మనకి 700 రూపీస్. క్వాలిటీ మాత్రం ఏదో 1500లో కొన్నంత శారీ క్వాలిటీ ఉందండి. బట్ కాబట్టి మన సాయి టెక్స్టైల్స్లో ఏంటంటే మనకి ఇంత క్వాలిటీ పెట్టి క్యాటలాగ్ ఐటమ్ కూడా 700 రూపీస్కి అనేది ఇస్తున్నాం అనమాట. సెట్ టు సెట్ అండి. ఇలా ప్రతి సెట్ అంటే ఈ సెట్ కనుక మీరు తీసుకుంటే ప్రతి కలర్ అనేది వీళ్ళ దగ్గర సేల్ అయిపోయింది. ఎందుకంటే అన్నీ కూడా డార్క్ కలర్స్ సూపర్బ్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్ వాచ్ చేద్దాం. డిజైన్
బాందిని, జార్జెట్ బాందిని, దాని మీద ఇదిగోండి బ్రాసో థ్రెడ్ డిజైన్, సెల్ఫ్ వీవింగ్ ఉంది.
బాందినియా? బ్రాస్ వీవింగ్ అంటే సెల్ఫ్ వీవింగ్ ఉంది. అవును. సో నావీ బ్లూ కలర్ అయితే నావీ బ్లూ వీవింగ్ వచ్చింది. రత్నావళి బ్లూ కలర్కి రత్నావళి బ్లూ వీవింగ్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసరికి మంచిగా మనకి హెవీ క్వాలిటీతో జెరీ బార్డర్ అండి. చాలా బాగుంది. ఎలా పడుతుంది ఇది మనకి? ఎలా కాంబినేషన్స్ ఎలా వస్తాయి? ప్రైస్ ఎలా పడుతుంది?
ఇందులో 5 కలర్స్ ఉంటాయండి.
ఓకే,
మామూలుగా అయితే బయట 1100, 1000 అలా అమ్ముతారు హోల్సేల్గా.
క్వాలిటీ బాగుంది.
మనమైతే కనుక సాయి టెక్స్టైల్స్లో 900కే ఇస్తున్నాం.
900 రూపీసా? Okay, set to set 5 colours అనమాట. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చండి. 2 సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి శారీ కలర్ అనేది డార్క్ కలర్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో ఒక్కసారి కలర్ శారీ ఓపెన్ చేద్దాము. అండ్ ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్ వచ్చిందా?
యాష్ కలర్.
ఇది పళ్ళునా? ఓకే, ఇదంతా కూడా శారీ
శారీ అంతా కంప్లీట్గా ఇలా ఉంటుంది.
ఇలా వస్తుందన్నమాట. బాగా బాగుంటాయండి కాంబినేషన్. అండ్ ఇది పళ్ళు అయితే ఇలా వచ్చేసింది, బాందిని పళ్ళు.
పళ్ళు
కింద బార్డర్ వైజ్గా సో బార్డర్స్ చాలా క్వాలిటీ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చింది అక్క దీనికి?
చూపిస్తా.
Okay, I think this only blouse.
Blouse running.
Blouse ఇట్లా సేమ్ అంటే శారీ కాంబినేషన్తోనే శారీ కలరే బాడీ వస్తుంది.
అవును
ఇలా హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట.
అవును.
దీంట్లో 5 కలర్ చార్ట్ అండి. 5 కలర్స్ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 900 రూపీస్ అనేది పడుతుంది అనమాట. ప్రైస్ మాత్రం మీకు చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. Guntur Vaishnavi wholesale cloth market, shop number 107 అండి, సాయి టెక్స్టైల్స్ అనమాట. టుడే కలెక్షన్ అయితే మాత్రం ఇదండి. మనం స్టార్టింగ్ 1000 రూపీస్ 5 శారీస్ నుంచి అండ్ ఎండింగ్ మనం 900 రూపీస్తో అయితే ఎండ్ చేసాము. అన్నీ కూడా కేటలాగ్ డిజైన్స్ పెట్టాము, ఆఫర్ శారీస్ పెట్టాము, డైలీ వేర్ శారీస్ పెట్టాము అనమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.